న్యాయవాదులపై దాడులను ఖండిస్తూ న్యాయవాదులకు రక్షణ చట్టం తీసుకురావాలని నిరసన కార్యక్రమం. సంగారెడ్డి జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులపై దాడులను ఖండిస్తూ న్యాయవాదుల గురించి కొత్త రక్షణ చట్టం తీసుకురావాలని సంగారెడ్డి జిల్లా కోర్టు ముందు నిరసన కార్యక్రమం తెలిపిన బార్ అసోసియేషన్ సభ్యులు.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
సంగారెడ్డి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ విష్ణువర్ధన్ రెడ్డి గారు దీక్షా శిబిరాన్ని ప్రారంభించారు. అట్టి శిబిరాన్ని ఒక 5 గంటల లోపల పోలీస్ వాళ్ళు వచ్చి అభ్యంతరం తెలిపి అరెస్ట్ చేయడం జరిగింది. దానికి నిరసనగా నిన్న విధుల బహిష్కరణ చేయడం జరిగింది సంగారెడ్డి బార్ అసోసియేషన్లో మరియు సంగారెడ్డి డిస్ట్రిక్ట్ మొత్తం బార్ అసోసియేషన్లో విధుల నిర్వహణ బహిష్కరించడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు దాడులు జరుగుతున్నాయి. మేము దీక్ష ప్రారంభించిన నెక్స్ట్ డే నిన్నటి రోజు హైదరాబాద్లో రెండు ఘటనలు జరిగాయి. ఒకటి నాంపల్లి కోర్టు అడ్వకేట్ పైన, నాగర్ కర్నూలు అడ్వకేట్ పైన దాడి చేయడం జరిగింది. మేము న్యాయం కోసం పోరాడే అడ్వకేట్స్కే మాకు న్యాయం జరగడం లేదని దీక్ష ప్రారంభించినాము. పోలీస్ వాళ్ళు ఇటువంటి చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి న్యాయవాద రక్షణ చట్టం వచ్చేంత వరకు నిరంతరంగా మేము కృషి చేస్తూ ఇలాంటి పోరాటాలు చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాము.
న్యాయవాద రక్షణ చట్టం కోసం మేము పోరాటం చేస్తున్నాం. మళ్ళీ మొన్న శాంతియుతంగా నిరాహార దీక్ష చేయడం జరిగింది. మళ్ళీ దాన్ని కూడా భగ్నం చేసినారు. నిన్న రాస్తారోకో చేయడం జరిగింది, దాన్ని కూడా భగ్నం చేయడం జరిగింది. మళ్ళీ ఇది జరుగుతూనే ఉండగా మళ్ళీ పోలీస్ స్టేషన్లో మళ్ళీ న్యాయవాదుల పైన మళ్ళీ దౌర్జన్యం జరుగుతూనే ఉంది. మళ్ళీ ఇలాంటి సంఘటనలు అనేకం జరుగుతున్నాయి. కాబట్టి మాకు రక్షణ చట్టం కావాలి. మమ్మల్ని మేము రక్షించుకోవడానికి మాకు రక్షణ చట్టం కావాలని మేము ప్రభుత్వాన్ని అనేక సార్లు డిమాండ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇలాంటి దుశ్చర్యను ప్రభుత్వం చూసుకుంటూ పోతూనే ఉంది. కానీ మళ్ళీ వాళ్ళకు ఎప్పుడు మనసు కరిగి మాకు రక్షణ చట్టాన్ని అమలు చేస్తారేమో అని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే మాకు కూడా రావాలి. స్త్రీ పురుషులు అనే భేదం లేకుండా మహిళలపైన కూడా అనేక అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఆ క్లయింట్లలాగా వచ్చి మమ్మల్ని కూడా కొట్టిపోవడం జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు అనేకం జరుగుతున్నాయి కదా. కాబట్టి మేము ఈ పోరాటం
చట్టాన్ని సాధించే సందర్భంగా మా సంగారెడ్డి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన విష్ణువర్ధన్ రెడ్డి గారు గత 3 రోజుల కింద నిరాహార దీక్ష కొనసాగిస్తే దాన్ని పోలీసు వాళ్ళు పర్మిషన్ లేదంటూ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ రకంగా మా న్యాయవాదుల రక్షణ చట్టం అంటే ఆ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని ఆపడానికి ప్రభుత్వం ఏ రకంగా చేస్తుందనే దానికి నిదర్శనము. ఇలా ఈ రక్షణా చట్టం గురించి ప్రయత్నిస్తూ ఉండగానే నిన్న కూడా నాంపల్లి కోర్టులో కానీ నార్కన్
న్యాయవాదులకు మనకంటూ మనకు ఒక చట్టం రావాలని మన సంగారెడ్డి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ఏ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉపవాస సత్యాగ్రహం చేశారు. దాన్ని పోలీసులు ఆ సత్యాగ్రహాన్ని భగ్నం చేశారు. అందు గురించి మేము నిన్న రాస్తారోకో కార్యక్రమం చేసినాము. ఈరోజు కూడా స్ట్రైక్ చేస్తున్నాము. ఇంత జరిగినా కూడా ఇక్కడ సత్యాగ్రహం చేస్తుంటే కూడా అసలు రీసెంట్లీ నిన్ననే మళ్ళీ మన న్యాయవాదుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ప్రభుత్వం ఈ ఘటనను చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి. మనకు న్యాయవాదులకు ఒక రక్షణ చట్టం.
గత 17 సెప్టెంబర్ నాడు సంగారెడ్డి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి 40 గంటల హంగర్ స్ట్రైక్ కోసం కూర్చుంటే పోలీసు వారు చాలా అత్యుత్సాహం చూపించి మేము రోడ్ సైడ్ పెట్టుకున్న శిబిరాన్ని 6 గంటల ప్రాంతంలో తొలగించారు. ఇది పోలీసు వారి యొక్క అప్రజా చర్యగా భావిస్తున్నాం. ఎందుకంటే శాంతియుత ధర్నా చేసుకోవాలని రాజ్యాంగం చెప్తున్నది. మేము చేసి ఉపవాసం చేస్తున్నాం, దాన్ని కూడా భగ్నం చేసిర్రు. సరే, దానికోసం కాకుండా ఈరోజు నిన్న కూడా కొన్ని దాడులు జరిగినాయి. సంగారెడ్డి జిల్లా కోర్టులోని నిన్న విధులు బహిష్కరించినాం, నిన్న జిల్లా వ్యాప్తంగా బహిష్కరించారు. అది జరుగుతుండగానే నాగర్ కర్నూలులో, అటు హైదరాబాద్లో, నాంపల్లిలో న్యాయాలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇక ఉపేక్షించలేదు. నాగర్ కర్నూలులో అయితే నాయక్ అనే